హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను మూన్ దాల్ హల్వా. ఎలాగ చేసేయాలో చూసేద్దాం మరి. కమాన్. మనకి కావాల్సింది తెల్ల పెసరపప్పు అండి, ఒక కప్పు. ఇదిగోండి తెల్ల పెసరపప్పు నీట్గా 2 టైమ్స్ వాటర్తో బాగా క్లీన్ చేసేసుకొని మనము పెట్టేసుకోవాలండి. మంచినీళ్ళే పోసుకొని పెట్టుకోవాలి. మూత మూసి కరెక్ట్గా 4 గంటలు నానబెట్టాలి. ఒక 10 నిమిషాలు అటు ఇటు ఏం కాదండి, ఒక 10 నిమిషాల ముందేనే తీసేయచ్చు. మనకి పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి నాన్నాయి. ఇప్పుడు వాటర్ వంపేసుకొని వాటర్ కావాల్సిన కాడికి పెట్టుకొని మిగిలినది మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, వేసిన కావాల్సిన కాడికి వాటర్ పోసుకొని మిక్సీకి మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. పరక పరక అంటూ కాదండి, మెత్తగా సాఫ్ట్గా వేసుకోవాలి మెత్తగా. ఇదిగోండి చూస్తున్నారు కదా మన వేలికి ఎట్లా ఉందో ఈ స్టేజ్ వచ్చే వరకు. ఇదిగోండి ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నాను. కడాయిలో నెయ్యి వేస్తున్నానండి. నేను ఆల్మోస్ట్ మొత్తం టోటల్గా నెయ్యితోనే చేస్తానండి. ఇదిగోండి ఒక కప్పుకి కప్పున్నర దాకా నెయ్యి పడుతుందండి. కప్పు పెసరపప్పుకి కప్పున్నర దాకా నెయ్యి పడుతుందండి. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది, తగ్గించుకొని వేసుకోవద్దు. మధ్య మధ్యన కూడా వేస్తానండి నేను. ఇప్పుడు కప్పు వరకు వేసినానండి. మిక్సీ ఆడించుకున్న పెసరపప్పు పేస్ట్ అండి వేసి నీట్గా కలుపుకోవాలండి. బాగా ఫస్ట్లోనే కొద్ది గడ్డలు రాకోకుండా కలుపుకుంటే నీట్గా వస్తుందండి. మీకు చూపిస్తుంది. మళ్ళీ పెసరపప్పు ఎలా ఉంటుందో వేయించినాక ఈ పేస్ట్ కూడా అలాగే అవ్వాలండి. అప్పుడే మూన్ దాల్ హల్వా కరెక్ట్ స్టేజ్ కుదురుతుందండి. చూడండి, గరిటె మనము ఇలా పెట్టి కలిపితే నీట్గా అతుక్కున్నది కూడా కడాయికి వచ్చేస్తుందండి. అందుకోసమని ఇలాగ పెట్టి కలుపుతున్నా. మనం ఒక 2-3 నిమిషాలు కలిపినాక ఇలాగ వస్తుందండి. కలిపేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. చెప్పినా కదా కప్పున్నర దాకా నెయ్యి పడుతుందని, నేను చూసుకొని నెయ్యి పెట్టుకున్నానండి. కప్పున్నర సపరేట్గా చూసుకొని వేసుకుంటానండి. మనకి పెసరపప్పు చాలా మంచిదండి. పిల్లలు కూడా స్వీట్ చేస్తే చాలా బాగా తింటారండి. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇదిగోండి నీట్గా ఇప్పుడు అవుతుంది కదా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఇలాగ ఈ స్టేజ్ వచ్చినాక ఇంకా కలపాలండి బాగా. మంట మాత్రం తగ్గించే ఉంచుకోవాలండి. స్టవ్ మంట పెంచకూడదండి. మీడియంలో పెట్టుకోవచ్చు, లేదంటే చిన్నగా పెట్టుకోవచ్చు. కొద్దిగా టైం కేటాయించుకొని చేసుకుంటే పిల్లలకు చాలా ఇష్టం అండి పెసరపప్పు స్వీటు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీగా ట్రై చేయండి. కామెంట్ కూడా పెట్టండి నాకు మీకు ఎలా కుదిరిందో. ఇలా అతుక్కుంటుంటుందండి, చూసుకొని చేసుకోవాలి. కానీ ఏం మాడదండి, జాగ్రత్తగా ఉన్నామంటే ఏం మాడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి ఈ పెసరపప్పు పేస్టు. ఇదిగోండి నేను చూస్తున్నానండి, మొత్తం చుట్టూరు కలుపుకుంటూ తిప్పుకుంటున్నాండి కడాయి. అట్ట చివర్లకు అతుక్కున్నదంతా సలాకు తనేస్తే నీట్గా అయిపోతుందండి.
పాతకాలంలో అయితే మన వాళ్ళు చాలా బాగా చేసేటోళ్ళు అండి ప్రతి ఐటము. మనకేమో అంత ఓపిక లేవు, సింపుల్గా ఏదో మిక్సీకి వేసుకోవడము, టపాటపా కలిపేసుకోవడము, ముద్దలు కట్టుకోవడం, తినడం అయిపోయింది మన ప్రాసెస్ అంతా. మూత పెట్టేస్తున్నానండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీద్దామండి. చూడండి, ఇంక మనం ఇలాగే కొద్దిసేపు మళ్ళీ వేపుకోవాలండి మంచి కలర్ వచ్చే వరకు. పెసరపప్పు స్వీటు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఒక వారం వరకు ఉంటుందండి నీట్గా, చాలా బాగుంటుంది. మనము ఇందులోకి పాలు వాడతామండి, ఫుల్ క్రీమ్ పాలండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు పాలు, ఒక కప్పు చక్కెర, కొద్దిగా యాలకుల పొడి, మన దగ్గర ఉంటే కుంకుమ పువ్వు వేయచ్చండి. ఈ స్టేజ్ వచ్చే వరకు వేపుకోవాలండి నీట్గా. పెసరపప్పు మిక్సీకి వేసుకునేది ఇలాగ వచ్చే వరకు. మీకు చెప్పిన కదండి ఫస్ట్లోనే పెసరబేళ్ళ లాగానే వస్తుంది మిక్సీ ఆడించుకున్న పేస్ట్ అని. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఒక కప్పు మేని చక్కెర వేసినానండి. మాకైతే స్వీట్ సరిపోతుంది, కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వేడి నీళ్ళు పోస్తున్నానండి, ఒక కప్పు వేడి నీళ్ళే. ఇదిగోండి, వేడి నీళ్ళు పోసినాక ఒక కప్పు వేని పాలు కూడా వేడివేనండి. పాలు కూడా వేడి వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ మనం గట్టిగా అయ్యేలాగా కేసరికి ఎలా చేసుకుంటామో ఆ ప్రాసెస్ లాగా అయ్యేలాగా మనం చేసుకోవాలండి పాలు పోసుకున్నాక కూడా. ఇదిగోండి, మన నెయ్యి పైన ఎంత బాగా తేలుతుందో చూడండి, చాలా బాగుంటుందండి. చేసుకోవచ్చండి అప్పుడప్పుడు. టేస్టీ ఫుడ్ తినాలంటే కొద్దిగా నెయ్యి పడితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని బాగా ఒక 5-10 నిమిషాల పాటు ఉంచినామంటే ఇలాగైపోతుందండి. ఇదిగోండి చూడండి, ఎక్కడే కానీ చిన్న గడ్డగున లేకుండా, అడుగున కడాయి మాడకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నేను కలిపే విధానాన్ని బట్టి గరిటె మారుస్తానండి, అంతే, అంతకుమించి ఏం లేదు, అవసరాన్ని బట్టి. ఇదిగోండి, నెయ్యి ఉన్నదంతా ఎగస్ట్రా తేలిందండి. మనకు వద్దనుకుంటే ఆ నెయ్యి వంపేసుకోవచ్చు, కానీ నేనేం వంపనండి, ఇంతమంది నెయ్యి తినచ్చండి, పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి. పక్కన బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, ఏం వేయలేదండి, నెయ్యి వేయలే, నూనె వేయలే, ఉట్టివే వేయించుతున్నానండి. చూడండి, ఇవి వేయించినటివి కొద్దిగా వేడి చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, మరి వేగాల్సిన అవసరం కూడా ఏం లేదు పూర్తిగా. ఇదిగోండి, చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొద్దిగా యాలకుల పొడి జల్లెడ పడుతున్నానండి, రవ్వలు రవ్వలుగా వస్తే బాగుండదని. మనం మిక్సీ ఆడించుకుంటాం కదా, యాలకుల పొడి కొద్దిగా వేస్తున్నాను, మళ్ళీ కలిపేస్తున్నాను. చూడండి, అడుగును కూడా నీట్గా ఉంది. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి స్వీట్ అవుతున్నప్పుడు కదా. చాలా బాగుంటుందండి. చేసే విధానం కొద్దిగా టైం పడుతుంది అంతే. మీ ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు చేసినా చాలా బాగుంటుందండి. కుంకుమ పువ్వు అండి, కొద్ది కుంకుమ పువ్వు వేస్తున్నా, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షన్ మీ ఇష్టం.
ఇప్పుడు ఇట్లా కలిపేసుకొని మనం కట్ చేసుకొని వేయించుకున్నాం కదండి బాదం, అవి వేసేసుకుందామండి. వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీకరమైన మూన్ దాల్ హల్వా రెడీ అండి. ఓకేనా? చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చేసి పెట్టండి కంపల్సరీగా. నానబెట్టడం 4 అవర్స్, మనం చేసుకోనికి నిలబడి చేసుకోవడానికి కంపల్సరీగా ఒక 30 మినిట్స్ పడుతుందండి. అంతేనండి. కంపల్సరీగా ఉండి ఓపికతో కలుపుకోవాలండి. మీ అందరికీ ఎంతో ఇష్టమైన మూన్ దాల్ హల్వా. Thank you అండి ఇంతసేపు నేను చెప్పిందంతా విని చూసినందుకు. Okay, bye.